నెల్లూరు సెంట్రల్ జైల్లో యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్న Rowdy Sheeter Srikanth వ్యవహారం ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. అతడి ప్రేయసి నడిగుంట అరుణను పోలీసులు అర్ధరాత్రి Addanki Toll Plaza వద్ద అరెస్ట్ చేశారు. అనంతరం కోవూరు పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే తన అరెస్టుకు ముందు ఆమె కారు డిక్కీలో దాక్కొని ఓ సెల్ఫీ వీడియో రికార్డ్ చేసింది. తనపై ఎవరో ఉద్దేశపూర్వకంగానే ఆరోపణలు చేస్తున్నారని ఆరోపించిన ఆమె తన్ను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారు, తనపై గంజాయి కేసు పెట్టేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. తనను మీడియానే కాపాడాలి అని అన్నారు.
ప్రెస్ వాళ్ళందరూ నన్ను కాపాడండి. నన్ను ఇక్కడ అక్రమంగా నన్ను నిర్బంధించేసి ఉన్నారు. ఈ కారులో నేను ఇలా దాంకొని ఉన్నాను. వాళ్ళు ఏం కేసులు పెట్టారు లేదు నా మీ ఇక్కడేమో కానిస్టేబుల్స్ గంజాయి పెట్టాలి ఈ కారులో పక్కకు తీయండి అని డ్రైవర్కి చెప్తున్నారు. నా మీద ఏం కేసు పెడతారో, ఈ అక్రమ కేసులు ఏందో, నేను చేసిన తప్పేందో కూడా నాకు చెప్పడం లేదు. నేను కారులో ఇలా దాంకొని నా ప్రాణాలు ఉండిస్తారో తీస్తారో కూడా తెలియట్లేదు. నన్ను ప్రెస్ వాళ్ళే కాపాడాలి.
అయితే కోవూరులో ప్లాట్ యజమానిని బెదిరించిన కేసులో అరుణను పోలీసులు అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. విచారణ అనంతరం ఆమెను కోర్టులో హాజరుపరచనున్నారు. అయితే నాలుగు రోజుల క్రితం కూడా ఓ సీఐకి ఫోన్ చేసి అరుణ బెదిరించినట్టు చెప్తున్నారు. హోంశాఖ కార్యాలయం నుంచి ఫోన్ చేస్తున్నామంటూ బెదిరింపులకు పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. అంతేకాక గత ప్రభుత్వంలో Rowdy Sheeter Srikanth సహకారంతో పలు నేరాలు, సెటిల్మెంట్లు చేశారని ఆమెపై ఆరోపణలు ఉన్నాయి. ఇక శ్రీకాంత్ పేరోల్ విషయంలో అరుణ తెరపైకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. శ్రీకాంత్తో ఆసుపత్రిలో అరుణ సాన్నిహిత్యంగా ఉన్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. దీంతో ఇప్పుడు అరుణ పూర్తి వ్యవహారంపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అటు నెల్లూరు సెంట్రల్ జైల్లో యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్న శ్రీకాంత్కు ఇచ్చిన పేరోల్ను రద్దు చేశామన్నారు హోం మంత్రి వంగలపూడి అనిత. పేరోల్ ఇచ్చిన వారంలోనే అతన్ని తిరిగి జైలుకు పంపారని, క్రిమినల్ రికార్డున్న వ్యక్తికి పేరోల్ ఎలా వచ్చిందనే దానిపై విచారణ జరుగుతోందని అన్నారు. పేరోల్ ఇవ్వడానికి ఎవరు సహకరించారు, దీని వెనక ఎవరు ఉన్నారనే విషయాలను పరిశీలిస్తున్నామన్నారు. జైళ్ల శాఖపై సమీక్ష సందర్భంగా ఈ విషయం తన దృష్టికి వచ్చిందని, విచారణ నివేదిక వచ్చిన తర్వాత ఎంతటి స్థాయి అధికారులు ఉన్నా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. దీని వెనక ఎవరున్నారనే దానిపై కూడా విచారణ జరుగుతోందన్నారు.